మన భారతదేశంలో ఎన్నో అద్భుతమైన ఆలయాలున్నాయి. ప్రతి ఆలయం వెనక అద్భుతమైన నిర్మాణ శైలి, అలాగే అంతుచిక్కని సైన్స్ కూడా మనకు కనిపిస్తుంది. అలాంటి ఆలయాల్లో ఒడిశాలో ఉన్న కోణార్క్ ఒకటి. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అరుదైన సూర్య దేవాలయాల్లో ఒకటి ఈ కోణార్క్ ఆలయం. 13వ శతాబ్దంలో నిర్మించిన ప్రసిద్ధ సూర్య దేవాలయం ఇది. ఇలాంటి ఆలయం మరొకటి లేదు. కానీ నిజంగా ఇది ఆలయమేనా లేదా ప్రాచీన స్పేస్ అబ్జర్వేటరీనా? చరిత్ర పాఠాల్లో ఉండాల్సిన ఈ ఆలయం కథ ఇప్పుడు శిథిలాల మధ్యలో ఉంది. కోణార్క్ ఆలయం గురించి మనకు వినిపించే కథ వేరు, ఆలయంలా కనిపించే ఆ పరిశోధనాశాల అసలు చరిత్ర వేరు. ప్రాచీన కాలం నుంచి ఈ దేశానికి ఏ యాత్రికుడు వచ్చినా ఇక్కడ ఆలయాల శిల్పకళను చూసి ఆశ్చర్యపోయాడు. అంతేకాదు, ఇలాంటి ఆలయాలను ఎలా నిర్మించారన్న విషయాలను కూడా చాలామంది అన్వేషించారు. ఆనాడు ప్రపంచం మొత్తాన్ని ఆకర్షించిన ఆలయం కోణార్క సూర్య దేవాలయం. ప్రపంచంలో ఎక్కడైనా సూర్య దేవాలయం ఉందంటే ఖచ్చితంగా ఆ ఆలయానికి అంతరిక్ష పరిశోధనకు సంబంధం ఉంటుంది. మన ప్రాచీన విద్యా వ్యవస్థల్లో గ్రహ గమనాలు, స్పేస్ రీసెర్చ్ ఒక ముఖ్యమైన సబ్జెక్ట్. సూర్య దేవాలయాలు అరుదైనవి. వాటిలో మొట్టమొదటి స్థానం మాత్రం కోణార్క్ ఆలయానిదే. ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తించిన ఆలయం కోణార్క్. ఎన్నో పురాణాల్లో గొప్పగా వర్ణించిన ఆలయం కూడా. 13వ శతాబ్దంలో కళింగ రాజ్యాన్ని అద్భుతంగా పాలించిన నాటి రాజుల్లో గంగ వంశస్థులు సుప్రసిద్ధులు. వారి వంశీకులే పూరి జగన్నాథ ఆలయాన్ని నిర్మించారు. ఆ తర్వాత ఆ వంశంలో నరసింహదేవుడు కోణార్క్ ఆలయాన్ని కట్టించాడు. ఇంత అద్భుతమైన కోణార్క్ ఆలయాన్ని నిర్మించిన శిల్పి విషు మహారాణా. కళింగ ప్రాంతాన్ని పద్మక్షేత్రం అంటారు. ఈ క్షేత్రం సముద్రానికి దగ్గరలో ఉంది. ఈ నిర్మాణానికి 12 సంవత్సరాలు పట్టింది. అత్యద్భుతంగా ఆలయం వచ్చిందనుకుంటే ఎక్కడో చిన్న పొరపాటు జరిగింది. ఎంత గొప్ప ఆలయమైనా పైన గోపుర శిలాకలసం ప్రతిష్ఠ జరగకపోతే ఆ ఆలయానికి పరిపూర్ణత ఉండదు. ఆలయ నిర్మాణం పూర్తయ్యాక ఏకశిలతో నిర్మించిన రాతి ఆలయ శిఖరాన్ని పైకి చేర్చేవారు. తంజావూరులో 6000 టన్నుల బరువుండే ఆలయ గోపురాన్ని ఎలా చేర్చారో ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీ. అలాంటి గోపుర శిలాకలసాన్నే విసురాణ కోణార్కు ఆలయం కోసం నిర్మించాడు. కానీ ఆ రాతి శిఖరాన్ని పైకి ఎలా చేర్చాలో వారికి అర్థం కాలేదు. అప్పటికి కళింగరాజు నరసింహుడు యుద్ధానికి వెళ్ళాడు. ఆయన తిరిగి వచ్చే సమయానికి గోపుర నిర్మాణం పూర్తవ్వాలి, లేకపోతే పరువు పోతుంది. ఏం చేయాలో విసురాణకు అర్థం కాలేదు. అప్పుడే అనుకోకుండా ఓ కుర్రాడు ఆలయ నిర్మాణం దగ్గరికి వచ్చాడు. రాత్రికి రాత్రే అంత బరువున్న శిలాకలశాన్ని ఒక్కడే ఆలయం పైకి తీసుకెళ్లి ప్రతిష్ఠ చేసి మహాద్భుతం చేశాడు. మహారాణాన్ని మించిన ఆ శిల్పి పేరు ధర్మపద.
అతను విషు మహారాణా కుమారుడే. కోణార్క్ ఆలయం కోసం 1200 మంది శిల్పులు పనిచేశారు. వారెవ్వరూ చేయలేని పనిని ఒక కుర్రాడు చేశాడని రాజుకు తెలిస్తే అందరి పరువు పోతుందని శిల్పులు భయపడ్డారు. అది తెలుసుకున్న ఆ కుర్రాడు ఇంతమంది శిల్పుల ప్రతిష్టను దెబ్బతీయడం ఇష్టం లేక సముద్రంలోకి దూకి ఆత్మార్పణ చేసుకున్నాడని ఒక కథ ఉంది. ఆ ఘోరాన్ని చూసి తండ్రి గుండె పగిలింది. అప్పుడే ఆ ఆవేశంలో ఒక శాపం ఇచ్చాడట. కన్న పేగును దూరం చేసిన ఈ ఆలయానికి పూజలు ఉండవని, భూకంపాలకు ధ్వంసం అవుతుందని కోణార్క్ ఆలయాన్నే శపించాడు అతను. ఈ శాపం గురించి తెలుసుకున్న రాజు నరసింహదేవుడే కోణార్క్ ఆలయంలో పూజలు ఆపించాడని అక్కడ స్థానికులు ఈ కథంతా చెప్తుంటారు. అప్పటి నుంచి కోణార్క్ ఆలయంలో నిజంగానే పూజలు లేవు, కేవలం పర్యాటక స్థలంగానే మిగిలిపోయింది. కానీ అసలు కథ వేరు. కోణార్క్ ఆలయాన్ని ఆలయంగా మాత్రమే నిర్మించలేదు. అదొక విద్యా కేంద్రం, ఆలయం, అబ్జర్వేటరీ అన్నీ కలిసి ఒకే చోట ఉండే అతిపెద్ద టెంపుల్ కాంప్లెక్స్. నిజానికి అంత పెద్ద శిలాకలశాన్ని ఒక కుర్రాడు ఒక్కడే ఆలయంపైకి తీసుకువెళ్ళడం సాధ్యమయ్యే పని కాదని అందరికీ తెలుసు. మరి ఆ శిలాకలశాన్ని ధర్మపద ఎలా తీసుకెళ్లాడు? ధర్మపద ఒక మిస్టీరియస్ శిల్పకారుడు. ఆలయ నిర్మాణం కోసం 10 ఏళ్లుగా రాణా కోణార్క్ దగ్గరే ఉండిపోయాడు. ఈలోపు ధర్మపదకు 16 ఏళ్లొచ్చాయి. అప్పుడు తంజావూరు లాంటి ప్రాంతాలకు ధర్మపద వెళ్ళి చాలా కాలం పాటు శిల్పకళను నేర్చుకున్నాడు. తండ్రికి సహాయపడేందుకే కోణార్క్కి వచ్చాడు. దేశంలో ప్రముఖ శిల్పుల దగ్గర శిక్షణ పొందిన ఆ కుర్రాడు శిల్పకళలో అంతరించిపోతున్న రహస్యాలు నేర్చుకునేందుకు దేశాటన చేశాడు. అలా తండ్రిని కలిశాడు ధర్మపద. తంజావూరులో 1000 ఏళ్ల క్రితమే 6000 టన్నుల రాయిని బృహదీశ్వర ఆలయ శిఖరంపై చేర్చారు. ఇందుకు చాలా కథలున్నా ఈ టెక్నాలజీ వెనుకున్న అసలు మిస్టరీ శిలాహృదయమనే ప్రాచీన శాస్త్రమని చెబుతారు. మన భారతీయ వాస్తుశాస్త్రంలో ఎన్నో అంతుచిక్కని టెక్నాలజీలు ఉన్నాయి. అక్షహృదయం, అశ్వహృదయం, శిలాహృదయం ఇలాంటి టెక్నాలజీలు ఎన్నో చరిత్రలో కలిసిపోయాయి. శిలాహృదయం అంటే ఒక రాయి గ్రావిటీని జీరో చేయడం, అంటే రాయి బరువుని సున్నా చేయడమే. బరువే లేని రాయి 6000 టన్నులైనా ఒక కొండైనా చిటికెన వేలుతో ఎత్తవచ్చు. ఇలాంటి టెక్నాలజీలతోనే ఆ కాలంలో అంతంత భారీ ఆలయాలు కట్టగలిగారని చెప్పొచ్చు. ఆలయాల్లోనూ ఈజిప్ట్ పిరమిడ్ల మీద, మయన్స్ కల్చర్లో నిర్మించిన భారీ ఆలయాల గోడల మీద ఒక పెద్ద రాయిని ఒక మనిషి రెండు చేతులతో పట్టుకొని నడుస్తున్నట్టు శిల్పులు చెక్కారు. ఇవి ఊరికినే చెక్కిన శిల్పాలు కావు. ఆ కాలంలో ఏ టెక్నాలజీ వాడారో భవిష్యత్ తరాలకు చెప్పడానికి ఆ కాలం శిల్పులు ఇచ్చిన హింటే. విషు మహారాణా కుమారుడు ధర్మపద కూడా దేశమంతా తిరిగి శిలాహృదయం లాంటి ఎన్నో విద్యలు నేర్చుకున్నాడని అంటారు.
ఆ టెక్నాలజీ తెలిసిన చివరి శిల్పి కూడా ఇతనే. శిలాహృదయం అనే టెక్నాలజీతోనే ధర్మపద శిలాకలశాన్ని ఒక్కడే కోణార్క్ ఆలయంపై ప్రతిష్ఠించాడని అనుకోవాలి. అది తప్ప వేరే ఏ మార్గంలోనూ గంటల వ్యవధిలో అన్ని టన్నుల రాయిని పైకి తీసుకెళ్లే అవకాశమే లేదు. ఆ తర్వాత ధర్మపద ఏమయ్యాడో ఎవరికీ తెలియదు. కొన్ని కథల ప్రకారం ఆయన శిల్పుల గౌరవం కాపాడేందుకు సముద్రంలో దూకి ప్రాణత్యాగం చేశాడని కొందరు అంటారు. ఆయన మరణానికి సంబంధించిన ఆధారాలు మాత్రం సరిగ్గా లేవు. అంతేకాకుండా విసు మహారాణా ధర్మపద ఇద్దరూ కలిసే గర్భగుడిలో అరుదైన సూర్య విగ్రహాన్ని ప్రతిష్ఠించారని అంటారు. ఆగమ శాస్త్రం ప్రకారం సూర్యుడి విగ్రహం పాదాలు నేలకు తాకకూడదు. అందుకే సూర్య దేవాలయాలు నిర్మించే సాహసం ఎవరూ చేయరు. కానీ కోణార్కు ఆలయంలో ఒక అరుదైన లోహంతో విసు మహారాణా సూర్య విగ్రహాన్ని నిర్మించాడు. ఆ విగ్రహం గర్భగుడిలో 2 అడుగుల ఎత్తున గాలిలో తేలేదని, అందుకోసం గర్భగుడి పైన మ్యాగ్నెటిక్ ఫోర్స్ను ఉపయోగించినట్టు ఇప్పటి పరిశోధకులు కూడా చెప్తుంటారు. ఆలయం గోపురం మీద చాలా బరువైన అయస్కాంతాన్ని దీనికోసం ఏర్పాటు చేశారని అంటారు. ఈ సూర్య విగ్రహం సూర్యుడు ఏ దిశలో ఉంటే ఆ దిశలో తిరిగేదని చెప్తారు. విదేశీ నౌకలు సముద్రంపై ప్రయాణించినప్పుడు ఈ అయస్కాంతం వల్ల వారి నావిగేషన్లో మార్పులు వచ్చేవి. ఆ తర్వాత ఆ విదేశీ దురాక్రమణదారులు అయస్కాంతంతో పాటు ఈ విగ్రహాన్ని కూడా దోచుకున్నారు. కోణార్క్ ఆలయం ఒక ఆలయంగా మాత్రమే కనిపించదు. అక్కడి లెక్కలు, కాలానికి సంబంధించిన సైన్స్ ఇవన్నీ చూస్తే ఇదొక అబ్జర్వేటరీగా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న కోణార్క్ ఆలయం ఒక చిన్న భాగం మాత్రమే. ఒకప్పుడు కోణార్క్ టెంపుల్ కాంప్లెక్స్ ఒక ఊరంత ఉండేది. అందుకు సాక్ష్యాలు ఇప్పటికీ అక్కడ కనిపిస్తాయి. 1815లో ఈ ప్రాంతంలో జరిగిన తవ్వకాల్లో కొన్ని శాసనాలు లభించాయి. వాటి ప్రకారం కోణార్క్ ఆలయ ప్రాంగణం 10 మైళ్ళు, అంటే దాదాపు 15 కిలోమీటర్ల విస్తీర్ణమని తెలుస్తుంది. ఈ ఆలయం చుట్టూ ఒక పెద్ద నగరమో లేదా ఏదైనా విశ్వవిద్యాలయమో ఉండి ఉండాలి. కోణార్క సూర్యభగవానుడికి ఏటా ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి ఏటా మాఘ సప్తమి లేదా రథసప్తమి నాడు ఒడిశా ప్రజలు వైభవంగా పూజలు చేస్తారు. ఈ ఆలయం చుట్టూ ఎన్నో పరిశోధనాశాలలు ఉండేవి. 1242 ప్రాంతంలో కోణార్క దేవాలయాన్ని నిర్మించారు. గంగా వంశస్థుల్లో మొదటి నరసింహదేవుడు 27 ఏళ్ల పాటు కళింగ దేశాన్ని పాలించాడు. ఈ రాజు తల్లి సూర్యుని భక్తురాలు. ఆమె జ్ఞాపకార్థం కోణార్క దేవాలయాన్ని రాజు నిర్మించాడని హిస్టరీ చెప్తుంది. 7 గుర్రాలతో పూనిన రథం ఆకారంలో నిర్మించిన కోణార్క్ ఆలయం శిల్ప శోభ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఉత్తరాయణం దక్షిణాయనాలతో సంబంధం లేకుండా సూర్యకిరణాలు నేరుగా మూల విరాట్టుని తాకేటట్టు నిర్మించాడు విసు మహారాణా. సూర్యుడు ఏ కోణంలో ఉన్నా కిరణాలు మూల విరాట్టు మీద పడతాయి కాబట్టి ఈ ఆలయానికి కోణార్క అనే పేరు వచ్చింది. సముద్రపు ఒడ్డును కోణ అంటారు. ఆర్క అంటే సూర్యుడు. అలా కోణార్క అనే పేరు వచ్చిందని కూడా అంటారు. విదేశీ దురాక్రమణల వల్ల ఈ ఆలయం ధ్వంసమైంది. ఇక్కడ మరకతాలతో చేసిన విలువైన విగ్రహాలను విదేశీ దొంగలు దోచుకున్నారు. పదే పదే దాడులు చేయడం వల్ల ఇక్కడ నివసించే ప్రజలు కోణార్కను వదిలి వెళ్ళిపోయారు. అలా నిర్మానుష్యంగా మారిన కోణార్క శిథిలమైపోయింది.
అదృష్టవశాత్తు ఇప్పటి తరాలకు ఆనాటి వైభవాన్ని గుర్తు చేసేందుకు ఆలయం ప్రధాన భాగం సహా కొంత ప్రాంగణం మాత్రమే మిగిలింది. భవిష్య పురాణం, బ్రహ్మ పురాణాల్లో ఆదిత్యుడిని కోణవల్లభ, కోణాదిత్య పేరుతో వర్ణించారు. బ్రహ్మాండ పురాణంలో చంద్రభాగా నదీ తీరాన ఒక సూర్య దేవాలయం ఉండేదని ఉంటుంది. అది కోణార్క్ ప్రాంతమే. సరస్వతీ నదిలాగానే చంద్రభాగా నది కూడా అదృశ్యమైంది. కొన్నేళ్ల క్రితం కోణార్క్ సమీపంలో ఆ నది ఆనవాళ్లను కూడా మన ఆర్కియాలజిస్టులు కనుక్కున్నారు. కోణార్క్ ఆలయం కళింగ నిర్మాణ శైలిలో కనిపిస్తుంది. 229 అడుగుల ఆలయ శిఖరం ఉండేదంట. ఇప్పుడు అది శిథిలమైంది. నాట్య మండపాలు, రమణీయ శిల్పాలు ఒకటేమిటి, ఇలాంటి ఆలయాన్ని మరెక్కడా చూడలేం. ముఖ్యంగా సూర్యభగవానుని ప్రధాన ఆలయ నిర్మాణం అద్భుతం. 7 గుర్రాలు, 24 చక్రాలున్న రథం లాగుతున్నట్టుగా నిర్మించారు. ఇక్కడ 24 చక్రాలు అంటే రోజుకి 24 గంటలు. అటు 12 ఇటు 12 చక్రాలుంటాయి. అంటే ఏడాదికి 12 నెలలు. 7 గుర్రాలంటే వారానికి 7 రోజులు. ఇలా కాలాన్ని ఇంత ఖచ్చితంగా వివరించే ఆలయం ఇంకెక్కడా కనిపించదు. ఇక్కడి చక్రాలపై సూర్యుడి నీడను బట్టి టైం చెప్పొచ్చు. ఒక్కో రథచక్రంలో 8 ఆకులుంటాయి. ఒక జాముకి 3 గంటలు. అలా ఒక రోజు 8 భాగాలుగా ఉండడాన్ని ఇది సూచిస్తుంది. 7 గుర్రాలు అంటే సూర్యకిరణాల నుంచి వెలువడే సప్తవర్ణాలు కూడా. అలాగే వారానికి 7 రోజులు. అందుకే ఇక్కడ సూర్యుడిని సప్తాశ్వవాహన అంటారు. ఈ రథం తూర్పుముఖంగా ఉంటుంది. కోణార్క్ ఆలయాన్ని ఒకప్పుడు పద్మతీర్థం అని పిలిచేవారు. ఒడిశాలోని పుణ్యక్షేత్రాలలో పూరిని శంకుక్షేత్రమని, భువనేశ్వరాన్ని చక్రక్షేత్రమని, జాజ్పూర్ను గదాక్షేత్రమని అంటారు. అలాగే కోణార్క్ని పద్మక్షేత్రం లేదా పద్మతీర్థం అనేవారు. ఇవన్నీ విష్ణువు ఆభరణాలు. కోణార్క్ ప్రాంగణంలో నవగ్రహ ఆలయాలు, అష్టదిక్పాలకులు అంటే 8 దిక్కులకు ప్రత్యేకంగా ఆలయాలు ఉన్నాయి. సోలార్ సిస్టమ్ని గుర్తు చేసేలా కోణార్క్ ఆలయాన్ని నిర్మించారు. అంటే సోలార్ సిస్టమ్ గురించి తెలుసుకోవాలంటే విద్యార్థులకు ఈ ఆలయాన్ని చూపిస్తే చాలు. అందుకే కోణార్క్ ఆలయం ఒక గొప్ప స్పేస్ అబ్జర్వేటరీ కూడా. జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ఆలయాల్లో కోణార్క్ చాలా ముఖ్యమైనది. భారతీయ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి కోణార్క్ ప్రత్యక్ష ఉదాహరణ. ఎన్నో దండయాత్రలను తట్టుకొని మరీ నిలిచిన ఈ అద్భుతం మన భారతీయ ఖగోళ పరిజ్ఞానానికి పరిశోధనశాల. భారతీయ దేవాలయాలంటే ఒక్క ఆధ్యాత్మికతే కాదు, వెతికితే ప్రతి ఆలయంలోనూ సైన్స్ కనబడుతుంది.